T20 ప్రపంచ కప్లో యూఎస్ఏ చరిత్ర సృష్టించింది. భారత్పై ఆకట్టుకున్న యూఎస్ఏ తాజాగా నెదర్లాండ్స్పై సంచలన విజయం సాధించింది. చెన్నై వేదికగా జరిగిన మ్యాచ్లో ఆ జట్టు 93 పరుగుల తేడాతో నెదర్లాండ్స్ను చిత్తు చేసింది. బ్యాటింగ్లో సాయి తేజ, ముక్కామల, సంజాన్ని అదరగొడితే బౌలింగ్లో హర్మిత్ సింగ్, షాడ్లీ డచ్ జట్టును దెబ్బకొట్టారు. మొదట బ్యాటింగ్కు దిగిన యూఎస్ఏ 196 పరుగుల భారీ స్కోర్ సాధించింది. సాయి తేజ, ముక్కామల 79, రంజన్నే 48 పరుగులతో రాణించారు. నెదర్లాండ్స్ బౌలర్లపై సాయి తేజ పూర్తి ఆధిపత్యం కనబరిచాడు. మొనాంక్ పటేల్తో కలిసి 55, సంజయ్ కృష్ణమూర్తితో కలిసి 24, రంజన్నేతో కలిసి 54 పరుగుల భాగస్వామ్యాలు నెలకొల్పాడు. నెదర్లాండ్స్ బౌలర్లు కట్టడి చేసేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివర్లో వికెట్లు తీసినా అప్పటికే స్కోరు 190 దాటింది. నెదర్లాండ్స్ బౌలర్లలో లిడెన్ 3, క్లాసెన్, విన్ బిక్ తలో వికెట్ తీశారు. చెన్నై పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండడం, మంచు ప్రభావం కూడా కనిపించడంతో నెదర్లాండ్స్ పరుగుల వరద పారిస్తుందని అంతా అనుకున్నారు. కానీ అమెరికా బౌలర్లు సమిష్టిగా రాణించి నెదర్లాండ్స్కి షాక్ ఇచ్చారు. స్పిన్నర్ హర్మిత్ సింగ్ చెన్నై పిచ్ కండిషన్లను అద్భుతంగా సద్వినియోగం చేసుకుని వరుస వికెట్లు పడగొట్టారు. తక్కువ ఎత్తులో బంతిని తిప్పుతూ బ్యాటర్లు చుక్కలు చూపించాడు. ఫలితంగా నెదర్లాండ్స్ పవర్ ప్లేలోనే కీలక వికెట్లు కోల్పోయింది. అటు షాడ్లీ కూడా చెలరేగిపోవడంతో డచ్ జట్టు కోలుకోలేకపోయింది. కేవలం 86 పరుగులకే 8 వికెట్లు కోల్పోయింది. షాట్ల ఎంపికలో తప్పిదారులు నెదర్లాండ్స్ కొంపముంచాయి. దీంతో నెదర్లాండ్స్ 103 పరుగులకే కుప్పకూలింది. టీ20 క్రికెట్లో నెదర్లాండ్స్ పై గెలవడం యూఎస్ఏకు ఇదే తొలిసారి. 4 వికెట్లు తీసిన హర్మిత్ సింగ్ కు player of the match award దక్కింది. ఈ టోర్నీలో యూఎస్ఏకు ఇదే తొలి విజయం.